ఊర్లలో మండల సంఘంలో ఒకటి పెట్టిరనుకో, ఓ 10 మంది బాగుపడతారు కదా. ఓ ఇద్దరు ముగ్గురు మనుషులను పెట్టుకొని కూడా వాళ్ళు కూడా అందులో మన మనుషులే ఉంటారు. ఎక్కడో ఎండకు పోయి అటు ఇటు పోయే కంటే ఇక్కడ కూడా పని చేసుకోవచ్చు. అట్లా వినూత్నంగా కూడా మీరు ఆలోచించాలి. అట్లానే వివో లీడర్స్ కూడా ఖచ్చితంగా వాళ్ళకి చెప్పాలి, అంటే సీఏలకు చెప్పాలి. వాళ్ళు ఇబ్బంది పెడితే తీసేసే అధికారం కూడా మీ వాళ్ళకు గ్రామ సమైక్యకు ఉంది కదా, ఉందా లేదా?
ఉన్నది.
ఉంది. కానీ అట్లా కొన్ని చోట్ల మాకైతే వినబడ్డది అక్కడక్కడ. నేను గ్రౌండ్ లో తిరుగుతుంటే బ్యాంకుల కాడ డబ్బులు ఇప్పించేటప్పుడు కూడా కొంతమంది వసూలు చేస్తున్నారు ఎక్కువ మొత్తం. వాళ్ళకు ఆ వడ్డీ వచ్చిన డబ్బులు అర్థం కావట్లేదు, వడ్డీ లేని డబ్బు వచ్చింది అర్థమైతలేదు, ఇక్కడనే పోతుంటాయి కదా అక్కడక్కడ బ్యాంకర్ల కానో ఇంకో కానో ఇంకో మహిళలకు చీరలు ఇవ్వాలి అని కూడా కూర్చొని సెలెక్షన్ అంటే ఒక 2-3 రకాలుగా తయారు చేస్తుంది. అయిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని అందరు కూర్చోబెట్టి మళ్ళా సెలెక్షన్ మళ్ళీ చేయడం జరుగుతుంది. కాబట్టి వాస్తవానికి ఈ చీరలు చూసినప్పుడు గవర్నమెంట్ కూడా మంచి పేరు వచ్చింది, సీఎం గారు కూడా చాలా సాటిస్ఫై అయింది. ఎందుకంటే అందరు ఇంకా అడుగుతున్నారు చాలా చోట్ల కొన్ని ఎలక్షన్ కోడ్ వచ్చి అక్కడిక్కడ అందరి కాడ అవన్నీ ఉన్నాయి. అట్లాంటివి కూడా ఎక్కడెక్కడ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయో చూడండి. మీరు జిల్లా సమైక్య అధ్యక్షురాలు అంటే ఊరికనే కావద్దు, మీకు కూడా మండల సమైక్య నుంచి గ్రామ సమైక్య నుంచి ఫిర్యాదులు తీసుకోవాలి. కంప్లైంట్స్ ఏమైనా ఉంటాయి, అక్కడ కింద ఉండేటువంటి అధికారులు లేదా అక్కడ వివో లీడరు ఏమన్నా ఫ్రాడ్ చేయడము, ఇదంతా అయిపోయి పేపర్లు వచ్చినాక మనం పోయి ఏం చేసేది ఉండదు. అప్పుడప్పుడు మీరు రివ్యూ చేసుకోవాలి. మీ సమైక్య మీరు జిల్లాలో ఉండండి, లేకుంటే ఒక్కొక్క రోజు 2-3 మండలాలు కలిపి ఒక దగ్గర పెట్టుకోండి, ఏం నడుస్తుంది ఏందని. అప్పుడప్పుడు మెంబర్తో కూడా కలవండి, not only అధ్యక్షురాలు. ఒక అధ్యక్షురాలనే కూర్చోబెట్టుకోవడం కాదు, ఆమెతో పాటు ఇంకో 10 మంది 20 మంది ఉంటారు కదా, ఒక్కొక్కరిని కలిసి ఎట్లా నడుస్తుంది మీ సంఘం, ఏమి ఇబ్బంది ఉంది, మంచి ఉందా చెడు ఉందా, అన్ని బాగోగులు తెలుసుకోవాలి మనం. అప్పుడే ఎక్కడ నష్టం జరగకుండా ఉంటుంది. అంత చెరువు దగ్గర చెరువు వెనుక పడ్డ తర్వాత ఇప్పుడు గతంలో చాలా గ్రూపులలో ఫ్రాడ్ నడిచింది, డబ్బులు ఎగ్గొట్టిపోయినరు, ఏదేదో చాలా కింద విలేజ్ లెవెల్లో అట్లాంటివి కూడా కొన్ని నడిచినాయి. అంతకుముందు ఇల్లు బిల్లులు కూడా మహిళా సంఘాలకు ఇచ్చారు. వాళ్ళు కొద్దిగా నీట్గా చేయకుండా పాపం మిగతా వాళ్ళు కూడా డ్యామేజ్ అయ్యారు. ఎవరో ఒకరు తప్పు చేస్తే ఉన్న సంఘం మొత్తం డ్యామేజ్ అయిపోతుంది. కాబట్టి మీ పర్యవేక్షణ అనేది కంపల్సరీ ఉండాలి. ఒక ఉద్యోగిదో, ఒక ఏపీఎంఓ, లేకుంటే ఇంకా డిఆర్డిఓనో, ఇంకా కలెక్టరో, ఇంకెవరో కాదు. మీరున్నారంటే మీ సంఘాన్ని బాగు చేసుకో, జిల్లాను బాగు చేసుకోవాలి. జిల్లాలో ఉండే సంఘ సభ్యులను క్రమశిక్షణ ఉండాలి, ఫ్రాడ్ జరగకుండా ఉండాలి. ఎవరు అడాప్ట్ చేసుకుని తీసుకుంటున్నాం ఓతులాగా, ప్రమాణం లాగా. పేదరికం, అత్యంత పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళను బయటికి తీయాలి. పేదరికం నుంచి వాళ్ళని బయటపడేసి సాధారణంగా మంచిగా జీవించేటట్టు, ఓకే లగ్జరీగా ఇవ్వలేము, గొప్పగా ఇవ్వలేము కావచ్చు, కానీ కఠినమైన పేదరికం, పూరెస్ట్ పూర్ ఎవరున్నారు? మన సంస్థ పేరే సెర్ఫ్, అంటే పేదరిక నిర్మూలన సంస్థ. మరి ఈ లక్ష్యాన్ని మనం ఈ సంవత్సరం పెట్టుకొని పేదరికాన్ని పూర్తిగా తుడిచిపెట్టే క్రమంలో పూర్తిగా పూరెస్ట్ పూర్ ఎవరు అని ఎట్లా ఐడెంటిఫై చేయాలని ఇక్కడ నుంచి మేము కొన్ని గైడ్ లైన్స్ మీకు ఇస్తాం. అది కింద మండల సమైక్య, గ్రామ సమైక్య, ముఖ్యంగా గ్రామంలో ఉన్న వివోలను గుర్తించమంటే అయిపోతుంది. వేరే స్వార్థం అస్సలే వద్దు. అక్కడ ఎవరు పాపం బాగా పేదరికంలో ఉన్నారు, వీళ్ళు పని చేసుకోలేని పరిస్థితి, పని దొరకలేని పరిస్థితి, ఇల్లు లేని పరిస్థితి, ఉండలేని పరిస్థితి అనేది కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి. వాటిని మనం తీసుకొని ఈ సంవత్సరం మిమ్మల్ని మీరు ఇంకా అభివృద్ధి చేసుకుంటూ మనకంటే దారుణమైనటువంటి సిచ్యువేషన్లో ఉన్నటువంటి వాళ్ళను ఐడెంటిఫై చేసి ఆ యొక్క పేదరికం నుంచి వాళ్ళని బయటపడేయడం ఈసారి మన ఇందిరా మహిళా శక్తి యొక్క బాధ్యతగా మనం తీసుకోవాలి. తీసుకొని ఆ గైడ్ లైన్స్ ప్రకారం వాళ్ళని ఐడెంటిఫై చేస్తాం. తర్వాత వాళ్ళకి ఎవరికి ఏమేమి ఇవ్వాలి అనేది, వీళ్ళకి ఇది ఇస్తే వీళ్ళు పేదరికం నుంచి బయటపడతారు, లేదా వాళ్ళకి ఇల్లు లేదు, రేషన్ కార్డు లేదు, ఉపాధి హామీ కార్డు లేదు, ఆరోగ్యశ్రీ కార్డు లేదు, ఉండడానికి జాగా లేదు, లేదా మహిళా సంఘంలో లేరు, ఇట్లాంటి కొన్ని కొన్ని అంశాలన్నీ మేము రూపొందించి తొందరలోనే మీకు ఇస్తాం. అది ఈసారి మనం మండల జిల్లా సమైక్య ద్వారా ఇక్కడ సెల్ఫ్ నుంచి అదొక ఏమంటారు అదే ఓతులాగా మనం ప్రమాణం లాగా తీసుకొని పని చేద్దాం. సమైక్య అధ్యక్షురాలు, మండల సమైక్య అధ్యక్షురాలు చొరవ తీసుకొని సిస్టమేటిక్ గా నడిస్తేనే ఆ లాభం అనేది కింది వరకు వెళ్తుంది. ఆ లాభాన్ని వాళ్ళు చూడగలుగుతారు. లేకుంటే అది ఇచ్చి కూడా వేస్ట్ అవుతుంది. అది ఎవరో ఒక్కరిద్దరి కోసం కాదు, అందరి కోసం, అందరు బాగుండాలనే దానికోసం మనం చేస్తా ఉన్నాం. మంచిగా క్రమశిక్షణ లేనటువంటి వాళ్ళను, చిల్లర చేసేటువంటి వాళ్ళను ఐడెంటిఫై చేసి మీరు మండల సమైక్యకు గ్రామ సమైక్యకు నచ్చకుంటే వాళ్ళు పక్కా పెట్టమని చెప్పండి, మేడం రాయండి, తీసేస్తాం. అంతేగాని ఒక్కరి మూలంగా మొత్తం సంఘం అనేది స్పాయిల్ కాకూడదు, అందరి జీవితాలు ఇబ్బంది కాకూడదు. కాబట్టి దానికోసం మీరు అందరు కూడా ఆలోచించాలి. మీరు.
కూడా అందరిలో ఎక్కడికో పోతుంటాం మన దారిలో ఎవరో ఒకరు కట్టుకొని కనబడుతున్నారు వీళ్ళు మా మహిళా సంఘంలో అనే ఫీలింగ్ కూడా వస్తుంది. సరే, అందరు అడిగిర్రు, అందరిని ఇబ్బంది పెట్టొద్దని సీఎం గారు ఇచ్చిర్రు. కానీ మనం ఈసారి ఇంకా అందరినీ చేర్పించాలి, వాళ్ళకి అర్థం చేయించాలి. అవుట్ ఆఫ్ సెట్ ఉన్నట్టు మీ మహిళా సంఘంలో ఎందుకు ఉండొద్దు, నీకు మహిళా సంఘంలో ఉంటే ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. సో మీ స్టోరీస్ అన్నీ కూడా అందులో యాప్లో మేము రేపటి నుంచి వేస్తే తెలియని వాళ్ళకు కూడా ఇగో ఇట్లుంటుందమ్మా, ఈ పలానా ఊరోళ్ళు ఇట్లా బాగుపడ్డారు, మీ సంఘంలో ఉంటే నీకు ఇట్లా బాగుంటుంది, సపోర్ట్ ఉంటుంది అనేది కూడా మనందరికి వస్తుంది. కాబట్టి ఇది చాలా దివ్య గారు కూడా చాలా పట్టుదలగా చేస్తూ ఉన్నారు. మా అందరి ఆలోచనకు తగ్గట్టుగా పనిచేసే అధికారులు కూడా ఇప్పుడు అందరికీ నమస్కారాలు. మీరు ఈరోజు ఈ మీటింగ్ పెట్టుకున్నారు కూడా అందరిలో ఎక్కడికో పోతుంటాం మన దారిలో ఎవరో ఒకరు కట్టుకొని కనబడుతున్నారు వీళ్ళు మా మహిళా సంఘంలో అనే ఫీలింగ్ కూడా వస్తుంది. సరే, అందరు అడిగిర్రు, అందరిని ఇబ్బంది పెట్టొద్దని సీఎం గారు ఇచ్చిర్రు. కానీ మనం ఈసారి ఇంకా అందరినీ చేర్పించాలి, వాళ్ళకి అర్థం చేయించాలి. అవుట్ ఆఫ్ సెట్ ఉన్నట్టు మీ మహిళా సంఘంలో ఎందుకు ఉండొద్దు, నీకు మహిళా సంఘంలో ఉంటే ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. సో మీ స్టోరీస్ అన్నీ కూడా అందులో యాప్లో మేము రేపటి నుంచి వేస్తే తెలియని వాళ్ళకు కూడా ఇగో ఇట్లుంటుందమ్మా, ఈ పలానా ఊరోళ్ళు ఇట్లా బాగుపడ్డారు, మీ సంఘంలో ఉంటే నీకు ఇట్లా బాగుంటుంది, సపోర్ట్ ఉంటుంది అనేది కూడా మనందరికి వస్తుంది. కాబట్టి ఇది చాలా దివ్య గారు కూడా చాలా పట్టుదలగా చేస్తూ ఉన్నారు. మా అందరి ఆలోచనకు తగ్గట్టుగా పనిచేసే అధికారులు కూడా ఇప్పుడు అందరికీ నమస్కారాలు. మీరు ఈరోజు ఈ మీటింగ్ పెట్టుకున్నారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.